సిద్దిపేట జిల్లా husnabad అంబేద్కర్ చౌరస్తాలో మహిళలకు ఆర్టీసీ ఉచిత బస్సు ప్రయాణంపై కేటీఆర్ చేసిన వ్యాఖ్యలను నిరసిస్తూ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు రాస్తారోకో చేపట్టారు. కేటీఆర్ దిష్టిబొమ్మ దహనం చేసి నిరసన వ్యక్తం చేశారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో మహిళలను చిన్నచూపు చూశారని, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం మహిళా మహాలక్ష్మి పథకంతో మహిళలకు సముచిత స్థానం ఇస్తుంటే బీఆర్ఎస్ నాయకులు ఓర్వలేని తనంతో అనుచిత వ్యాఖ్యలు చేస్తున్నారని కాంగ్రెస్ మహిళా కార్యకర్తలు ఆరోపించారు. వెంటనే బేషరతుగా కేటీఆర్ చేసిన వ్యాఖ్యలను వెనక్కి తీసుకొని మహిళలకు క్షమాపణ చెప్పాలని కాంగ్రెస్ నాయకులు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
క్షమాపణ చెప్పాలి మహిళా లోకానికి వెంటనే. ఖబర్దార్ కేటీఆర్! ఖబర్దార్ కేటీఆర్! ఖబర్దార్! జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! పొన్నం ప్రభాకర్ నాయకత్వం! పొన్నం ప్రభాకర్ నాయకత్వం! కాంగ్రెస్ పార్టీ జిందాబాద్! కాంగ్రెస్ మహిళా ద్రోహి! టీఆర్జేలో మోస్ట్ వాంటెడ్ క్రిమినల్స్, ఈ దేశంలో ఉండేటువంటి అత్యంత ప్రమాదకరమైన వ్యక్తులు నయీం లాంటోడు, వీరప్పన్ లాంటి వాళ్ళను టీఆర్జేలో పెడతారు. మీ చెల్లెని అక్కడ పెట్టారు. కనీసం జ్ఞానం ఉన్నదా? నువ్వు ఒక తల్లి పుట్టావు శోభమ్మకు, నీకు మానవత్వం ఉన్నదా? ఆలోచించుకోవాలి నువ్వు. ఎప్పటికప్పుడు ఏ నెలకు ఆ నెల ఇస్తా ఉన్నది. జీరో టికెట్ పెట్టింది. మరి మీ లెక్క 5,000 రూట్లను ప్రైవేట్ చేస్తాం అనుకున్నారా? లేకపోతే ఉద్యోగాలు ఇయ్యలేక పార్టీ సంస్థలన్నింటి ఎమ్మెల్యేలకు ఆర్మూర్ల జీవన్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే లాంటి వాళ్ళకు టాక్సీలు కట్టుకోవడానికి వాళ్ళని ఇచ్చిర్రా? సంస్థను నిర్వీర్యం చేసి మీరు ఇప్పుడు ఏమైనా చిలక పలుకుల వారికి ఇవాళ ఏమో మీరు అభివృద్ధి చేసారని మొత్తం ప్రాజెక్టులన్నీ నాశనం చేస్తారు, ఉద్యోగాలన్నీ ఏమి ఇవ్వకపోతుంది, దేవాలయాలకు పైసలు ఇస్తామని చెప్పి మోసం చేస్తారు. ఈ ప్రభుత్వం పైసలన్నీ తీసుకుపోయి పంజాబ్లో హర్యానాలో వంచుతుంది. ఎందుకంటే ఈ రాష్ట్రానికి అక్కడికొచ్చే పని చేసిర్రా? ఈ కేటీఆర్ అంటే ఆయన 2009లో వచ్చిండు. 2001లో మనం అంతా తెలంగాణ ఉద్యమంలో అన్ని పార్టీలకు వెళ్ళి వచ్చి తెలంగాణ ఉద్యమంలో పాల్గొంటే ఆయన అమెరికా నుంచి 2009లో వచ్చిండు. ఆయన 2-3 సార్లు మంత్రి అయ్యిండు, 3-4 సార్లు ఎమ్మెల్యే అయ్యిండు. అంటే నర నరాన గర్వము, అధికారము, దాన్ని ఇంకా తెలంగాణ భాషలో చెప్పాలంటే మదం వచ్చింది.
ఆ మదాన్ని ఇప్పటికైనా తగ్గించుకొని. అందుకే ఓటర్లు మీకు 19 సీట్లు ఇచ్చారు, పార్లమెంట్లో 0 సీట్లు ఇచ్చినా మీకు ఇంకా జ్ఞానం వస్తలేదు అనిపిస్తూ ఉంది. ముఖ్యంగా ఆర్టీసీలో ఏమన్నా చెప్తే ఒక సమంజసమైన సలహాలు చెప్పుర్రి. చెప్తే ఫ్రీగా ఆడపిల్లలకు, చదువుకునే పిల్లలకు, పీజీ చదువుకునే వాళ్ళకు అందరికి ఫ్రీ టికెట్ ఇవ్వాలి. ఓల్డ్ ఏజ్ వాళ్ళకు, 60 ఏళ్ళకు ఫ్రీ టికెట్ ఇవ్వాలి. మహిళలకు హాఫ్ టికెట్ ఇవ్వాలి. సంస్థ అభివృద్ధి కోసం, క్షేమం కోసం మాట్లాడితే అట్లా మాట్లాడు. విలేకరులకు, పోలీసులకు ఫ్రీ టికెట్ ఇవ్వాలని చెప్పు. కానీ డాన్సులు చేయాలి మహిళలు, ఉల్లిపాయ పొట్టు తీసుకోవాలి, ఎల్లిపాయ పొట్టు తీసుకోవాలి, మైదాకులు పెట్టుకోవాలి. ఇవి మీ ప్రజల సంక్షేమాన్ని కోరుకునే మాట.
అంబేద్కర్ చౌరస్తాలోని నిన్న కేటీఆర్ వ్యాఖ్యలను ఫేకుడు వీడియోలు బస్సులలో, ఉచిత బస్సులో ప్రయాణంలో మహిళలు అల్లం ఎల్లిపాయ పొట్టని, బ్రష్ చేసుకొని పోతుండ్రని, ఇదని బ్రేక్ డ్యాన్సులు చేస్తుండ్రు, అది అది ఇదని నిన్న మాట్లాడడం జరిగింది. కేటీఆర్, మీరు 10 సంవత్సరాలు ప్రభుత్వంలో ఉన్నా కూడా మీరు మహిళల కోసం ఏం చేయలేదు. ఇవాళ 9వ తారీఖు నాడు, డిసెంబర్ 9 నాడు ఏదైతే గవర్నమెంట్ ఏర్పడ్డాక తొలి సంతకమే సోనియా గాంధీ మేరకు ఉచిత బస్సు మహిళల కోసమని తెలంగాణ ఉచిత బస్సు ప్రయాణికులకు, మహిళలకు ఉచిత బస్సు అనేది పెట్టడం జరిగింది. అటువంటిది ఇవాళ 12,000 కోట్ల మంది 8 నెలల క్రితము 12,000 మంది ఇవాటికి ప్రయాణం చేయడం జరుగుతుంది. ఇట్లాంటి మీరు మహిళలను కించపరిచే మాటలను కానీ, ఒక ప్రభుత్వంలో 10 సంవత్సరాలు ఉండి కూడా ఇప్పుడు ఇంకా నువ్వు ప్రభుత్వంలో ఉన్నా అనుకుంటున్నావా? అసలు నీ మాటలు ఏం మాట్లాడుతున్నావు? నువ్వు అర్థం ఉందా నీకు? నీ అయ్యా ఇంట్లో ఫామ్ హౌస్లో వన్నాడు, నీ చెల్లె పోయి జైల్లో వన్నది. నీకు మతిస్మిత లేదా? నిన్ను తీసుకుపోయి ఎర్రగడ్డ హాస్పిటల్ జాయిన్ చేయమంటావా? అసలు ఏం మాట్లాడుతున్నావు? నీ మాటకేమన్నా అర్థం ఉందా? దాన్ని చూసి బీఆర్ఎస్ వాళ్ళు కూడా సోషల్ మీడియాలో ఇట్లా పెట్టడం సరి అనేది కాదు. మహిళలు అనేది పూజించిండ్రు. మహిళల కోసము ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైనా చేస్తుంది. అసలు మహిళలు అనే మాట నీకు హక్కు లేదు. మహిళలను ఎక్కడైతే పూజిస్తారో అక్కడ దేవతలు కొలుస్తారు. ఇవాళ వరలక్ష్మి వ్రతం రోజు అయినా మహిళలు వచ్చి ఇవాళ నీకు బుద్ధి చెప్పే కాలం వచ్చింది, బుద్ధి చెప్తాము. నువ్వు ఇట్లాంటి వ్యాఖ్యలను వెనుక తీసుకోలే, ఫేక్ మీడియాలు అన్ని వెనుక తీసుకోలే. సోషల్ మీడియాలు అనేది నువ్వు బీఆర్ఎస్ పిల్లల యూత్ తో చేపిస్తున్నావా, ఎవరు చేస్తున్నావో? ఆనాడు ఆటోలు ఎక్కి ఆటో రాముడు లెక్క తిరిగిన హైదరాబాద్లో ఆటో డ్రైవర్లు అందరూ ఆత్మహత్యలు చేసుకుంటా అన్నారు. వాళ్ళని వెనుక ఉండి వాళ్ళకి అట్లా సపోర్ట్ చేసినావు. ఇవాళ మహిళలను ఎక్కి ఇట్లా చేస్తున్నావు నువ్వు కాదు. మహిళలకు ఎట్టి పరిస్థితుల్లో తెలంగాణ మహిళలు అందరం ఇవాళ నీ ముందుకు వచ్చి నువ్వు ఒక్క నిమిషం ఉండవు బిడ్డ, నువ్వు అసెంబ్లీ ముందుకు వస్తావా, అక్కడ ఎక్కడికి వస్తావు నువ్వు రా, మేము మాట్లాడతావు. నువ్వు మహిళలను అనే హక్కు నీకు లేదు. నువ్వు వెంటనే మహిళలకు అందరికీ క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నావు.
అయినా కేటీఆర్ గారు ఉచిత బస్సులలో ఎవరైతే మహిళలు ప్రయాణం చేస్తున్నారో వారిపై అనుచిత వ్యాఖ్యలు మాట్లాడడం జరిగింది. అరే సన్నాసి, మీ ప్రభుత్వంలో ఉన్ననాడు ఒక మహిళ వచ్చి అన్నా నాకు ముగ్గురు ఆడపిల్లలు అని చెప్పేసి మీతో చెప్పుకుంటే నువ్వు మా కోసం కన్నావా అన్న సన్నాసివి నువ్వు. మీ చెల్లెకు లిక్కర్ దందా చేసి ఆడవాళ్ళ యొక్క అవమానానికి గురైన మీ యొక్క చెల్లె చేయబట్టి అందుకోసమే ఇవాళ మీ చెల్లె పోయి తీహార్ జైల్లో ఉంది. అయినా సిగ్గు లేకుండా ఒక ఆడపిల్లలు అని చెప్పి చూడకుండా వారిపై మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో అవి వెనక్కి తీసుకోవాలి వెంటనే. మేము మహిళల పట్ల మంచి ఆలోచనతోని మంచి ఉద్దేశంతోని వారికి అలా ఉచిత బస్సు అనే ప్రయాణం ఏర్పాటు చేయడం కోసం మహిళా లోకానికి వారు ఎక్కడికి పోయినా వాళ్ళ బిడ్డో వాళ్ళ కొడుకో వారి మన్మడో హైదరాబాద్ ఏదైనా సిటీలో ఉంటే బస్ కిరాయి లేకున్నా ఆధార్ కార్డు పట్టుకొని పోయి వాళ్ళ బిడ్డను మనమన్ని మనమరాలు చూసుకొచ్చే ఆలోచన చేసి మేము ఉచితంగా మహిళలకు బస్సు ప్రయాణం ఏర్పాటు చేయడం జరిగింది. దానికోసం ఎవరో ఒక్కరో ఇద్దరో అలాంటి ఎల్లిపాయలు పొట్టు తీసిందని చెప్పేసి మాట్లాడడం ఇది మీది సరైన పద్ధతి కాదు. ఇలాంటి మాటలు మాట్లాడితే ఊరుకునేది లేదు. ఖబర్దార్ బిడ్డ కేటీఆర్ గారు.